వేములవాడ పట్టణంలో చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా రజక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఎల్లమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రజకులు మాట్లాడుతూ చాకలి ఐలమ్మ తెలంగాణలో సామాజిక న్యాయం కోసం పోరాడిన అగ్రగామి మహిళా యోధురాలని, ఆమె ధైర్య సాహసాలు నేటి తరానికి ప్రేరణ ఇస్తున్నాయని పేర్కొన్నారు. ఐలమ్మ చూపిన మార్గంలోనే సమాజం ముందుకు సాగాలంటూ సంకల్పం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో చింతలతాడెం రమేష్, దేవయ్య, మడిపెల్లి రాజు, శ్రీకాంత్, కిషన్ శంకర్, చింతలతాడెం దేవరాజు, శ్రీనివాస్, మ్యాగరి దేవరాజు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరుల. కొనసాగిద్దాం తెలంగాణ వీరవంత చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని, తెలంగాణ వీరవంత చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని. జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ తెలంగాణ వీరవంత చాకలి ఐలమ్మ. ఐలమ్మ పోరాట స్ఫూర్తిని కొనసాగిద్దాం. తెలంగాణ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ వీరవంత చాకలి ఐలమ్మ.
ఈరోజు VEMULAWADAలో మన రజక సంఘం తరఫున చిట్యాల ఐలమ్మ వర్ధంతి నలభై వర్ధంతి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. VEMULAWADA రజక సంఘం తరఫున ఇది ముఖ్యులు కూడా ఆల్ టోటల్ పార్టీలు సంబంధించి కూడా వచ్చి కూడా వర్ధంతి కూడా చేయడం జరిగింది. మున్సిపల్ నుంచి కూడా చేయడం జరిగింది. దీనికి మా అందరి తరఫున, మా రజక సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆనాడు ఐలమ్మ పోరాటం, రజాకారులపై పోరాటం చేసి ఈరోజు ఆమె ఐలమ్మ వర్ధంతి నలభై వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. అందుకు గాను వచ్చిన ప్రతి ఒక్క రాజకీయ నాయకులకు మా యొక్క పేరు పేరు పేరున రజకుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాము.